తెలుగు ప్రజల గుండెల్లో సుస్థిరమైన స్థానం తెచ్చుకున్న వ్యక్తిగా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా అనేక సంక్షేమ పథకాలు దేశంలోనే మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టి పేద ప్రజల గుండెల్లో గూడు కట్టుకున్న వ్యక్తిగా ఉన్న డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదిహేనవ వర్ధంతి సందర్భంగా మా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వారికి ఘనమైన నివాళి అర్పించడం జరిగింది. మా పార్టీ సీనియర్ నాయకులతో పాటు mahabubnagar పట్టణ చైర్మన్ ఆనంద్ గౌడ్ గారు, మిగతా పెద్దలందరూ కూడా ఈ రోజు వారి వర్ధంతి సందర్భంగా వారు చేసిన సేవలను మరొకసారి గుర్తుకు చేసుకున్నాం. ముఖ్యంగా పేద ప్రజలకు ఆరోగ్యశ్రీ పథకాన్ని, ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని, అలాగే అనేక ప్రాజెక్టులను పూర్తి చేసిన ఘనత రాజశేఖర రెడ్డి గారిది. ఇంజనీరింగ్, మెడికల్ సీట్లు అనేది ధనవంతుల పిల్లలే చదువుకుంటారు అన్న అపోహ నుంచి పేద వర్గాలు కూడా కొద్దిగా చదువుకునే ఆసక్తి ఉండి పట్టుదల ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఇంజనీరింగ్, మెడికల్ విద్యకు దూరం కావద్దు, వాళ్లకు కావాల్సిన ఫీజును గవర్నమెంటే కడుతుంది అని చెప్పి ఒక వినూత్నమైన పథకాన్ని దేశంలోనే మొట్టమొదటిసారిగా ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ ను అమలు చేసి లక్షలాది మంది ఇంజనీర్లను తయారు చేసి వేలాది మంది డాక్టర్లను తయారు చేసిన ఘనత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది. అందుకే ఈ రోజు మళ్లీ ఇందిరమ్మ రాజ్యం రావాలి, మళ్లీ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తరహాలో కాంగ్రెస్ పార్టీ పరిపాలన అందించాలన్న గట్టి సంకల్పంతో తెలంగాణ ప్రజలు పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలన పక్కన పెట్టి మళ్లీ ఒకసారి ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకొచ్చారు. డాక్టర్ రాజశేఖర రెడ్డి ఆశయాలకు అనుగుణంగానే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేక సంక్షేమ పథకాలను మళ్లీ ఒకసారి పునఃప్రవేశపెట్టడం మనందరికీ తెలిసిన విషయమే. రైతు రుణమాఫీ కూడా రాజశేఖర రెడ్డి గారు మొట్టమొదటగా రైతు మాఫీ చేసిండ్రు. వారి పంతాలోనే రెండు లక్షల రూపాయల వరకు రైతు రుణమాఫీ పథకాన్ని ప్రకటించి ఈ రోజు దాన్ని దిగ్విజయంగా అమలు చేస్తున్న ఘనత రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ. అలాగే యువతకు నైపుణ్యాన్ని అందించాలన్న ఆలోచన ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చేస్తే దానికి కొనసాగింపుగా ఈ రోజు ఒక స్కిల్ యూనివర్సిటీని పెట్టి వేలాది మందిగా ఇంజనీర్లు తయారు చేస్తున్న మన ప్రాంతం వారి నైపుణ్యాన్ని కూడా అభివృద్ధి పరిచి ప్రపంచానికి స్కిల్డ్ ఫోర్స్ గా అందియాలని చెప్పి సంకల్పం ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ఉంది. అందుకే రాజశేఖర రెడ్డి గారు చేసిన సేవలు, వారు చూపిన మార్గంలోనే ఈ రోజు మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కార్యాచరణ స్పష్టంగా ఉంటుంది. భవిష్యత్తులో కూడా పెండింగ్ ప్రాజెక్టులన్నింటినీ కూడా పూర్తి చేసి mahabubnagar జిల్లాలో, తెలంగాణలో ఈ పదేండ్ల పాటు జరిగిన విధ్వంసాన్ని పక్కకు మాపి కొత్త శకాన్ని, కొత్త అభివృద్ధిని మన తెలంగాణ ప్రజలకు ఇవ్వాలని చెప్పి సంకల్పంతో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. మళ్ళొకసారి రాజశేఖర రెడ్డి గారు చేసిన సేవలను గుర్తుకు తెచ్చుకుంటూ వారు చూపిన మార్గంలో ప్రయాణం చేస్తామని చెప్పి తెలంగాణ ప్రజలందరికీ కూడా మాటిస్తా ఉన్నాం. ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి గారు రైతు బాంధవుడు, అలాగే పేద ప్రజలందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతాడు. రాజశేఖర రెడ్డి గారి విగ్రహం, ఎన్టీ రామారావు గారి విగ్రహం ఖచ్చితంగా నిబంధనలను అనుసరించి మంచి ప్లేస్ లో ఆ రెండు విగ్రహాలను పెట్టాలని చెప్పి ప్రజలందరి నుంచి కోరిక, దాటిని ఖచ్చితంగా మన్నిస్తాం. అలాగే కౌన్సిల్లో కూడా తీర్మానం పెట్టి ఏ ప్రదేశం అయితే బాగుంటుందో చూసి ఆ ప్రదేశంలో ఈ ఇద్దరు మహానాయకులు స్వర్గీయ ఎన్టీఆర్ గారు, స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలను ఖచ్చితంగా mahabubnagar పట్టణంలో పెట్టుకుంటాం.